న్యాయమూర్తి అయినటువంటి సీజే గవాయి గారి మీద జరిగిన దాడిని నిరసిస్తూ నవంబర్ ఒకటవ తారీఖున దళితుల ఆత్మగౌరవ నిరసన కార్యక్రమం hyderabad లో జరుగుతూ ఉన్నది. భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టుకు సీజేగా పనిచేస్తున్న గవాయి గారి మీద ఏదో దేవుడు రాత్రి కల్లోకి వచ్చి నన్ను కొట్టమన్నాడు అని చెప్పేసి రాకేష్ కిషోర్ లాంటి ఒక అధర్మవాది మరి గవాయి గారి మీద దాడి చేయడం జరిగింది. ఈ భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం కలిగినటువంటి సుప్రీంకోర్టు సీజే మీదనే దళిత వివక్షతతో దాడి జరిగిందంటే యావత్తు దళిత సమాజం మీద దాడి జరిగినట్టే. మేము ఖచ్చితంగా దీన్ని ఖండిస్తా ఉన్నాం. వందకి వంద శాతం MRPS అనే ఉద్యమం మందాకృష్ణ మాదిగ అనే వ్యక్తి ఈ ప్రపంచ ఈ భారతదేశంలో ఏ ప్రాంతంలో ఏ దళితులకు అన్యాయం జరిగినా కూడా ఖచ్చితంగా స్పందించే వ్యక్తి కృష్ణమాదిగ గారు. కాబట్టి మందాకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు సీజే గవాయి గారి మీద జరిగిన దాన్ని నిరసిస్తూ ఒకటవ తారీఖు నాడు hyderabad కేంద్రంగా పెద్ద ఎత్తున మరి ప్రపంచంలోనే ఒక న్యాయ వ్యవస్థపై జరిగిన దాడిగా భావించి, ఒక రాజ్యాంగం మీద జరిగిన దాడిగా భావించి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా అన్నగారు ఆదేశిస్తే పట్టణంలో, khammam పట్టణంలో ఉన్నప్పుడు అన్ని డివిజన్ కార్యక్రమాల్లో తిరుగుతూ ఈ డివిజన్ రావడం జరిగింది. ఇక్కడ ఉండబడే అన్నలకు, పెద్దలకు అందరికీ మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అమ్మా, ఈ రోజు మరి అంటరానితనంతో పాటు వివక్షత గురవుతున్నటువంటి మన జాతులకు కృష్ణమాదిగ గారు అండగా ఉండాలనే విషయం కూడా మీరు మర్చిపోవద్దు. supreme court జీజే సీజే గవాయి గారి మీద జరిగిన దాడిని మన దాడిగా భావించి రేపు మనం ఖచ్చితంగా నిరసన కార్యక్రమం భాగస్వాములు కావాల్సిందే. ప్రతి వాడల నుంచి, ప్రతి డివిజన్ నుంచి బస్సులు ఏర్పాటు చేసుకుని hyderabad రండి. ఇది చాలా దారుణమైన విషయం, దీన్ని మనం తీవ్రంగా ఖండించాల్సిందని చెప్పేసి కృష్ణమాదిగ గారు పిలుపునివ్వడం భాగంగా రావడం జరిగింది. నేను మళ్ళీ చెప్తా ఉన్నాం, భారతదేశంలోనే మరి అధర్మవాదులు కొంతమంది పెక్కిరిల్లిపోయి నిజంగా భారత రాజ్యాంగం మీద, భారత రాజ్యాంగంలో చట్టాల మీద విలువ లేకుండా విలువలు లేకుండా చేస్తున్నటువంటి తరుణంలో దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. కాబట్టి ఈ చట్టాన్ని కాపాడాలన్నా, ఈ రాజ్యాంగాన్ని కాపాడాలన్నా, ఏ అధర్మవాదులు మనమే దాడి జరగకుండా తిప్పుకొట్టాలన్నా మనందరం ఐక్యంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి hyderabad లో నవంబర్ ఒకటో తారీఖు నాడు భారీ ఎత్తున కొన్ని లక్షల మందితో ఆత్మగౌరవ నిరసన కార్యక్రమం కృష్ణమాదిగ గారు తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని నుంచి ఈ డివిజన్ నుంచి కూడా మరి అధిక సంఖ్యలో మీరు పాల్గొని ఆ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ, రేపు జరిగే నిరసన కార్యక్రమానికి ఈ డివిజన్ నుంచి అధిక సంఖ్యలో తరలి రావాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై మాదిగా, జై కృష్ణమాదిగ. గౌరవ శ్రీ మందాకృష్ణ మాదిగ నాయకత్వం.